అందరం కూర్చుందాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇప్పటి వరకు చక్కగా పాటలు పాడి ఆరాధన చేసి దేవుని నామాన్ని మహిమపరిచి ఉన్నాం. ఈ మూడో రోజు చివరి రాత్రి కూడిక. నేను ఒక ఐదు నిమిషాలు నా చిన్న క్లుప్త సాక్ష్యాన్ని చెప్పి దైవజనులకు ఈ రాత్రి ఆహ్వానించబడిన దైవజనులు రెవరెండ్ పి జాన్ వెస్లీ గారు తెనాలిలో, చినరావూరులోను, అనంతరంలో కూడా దేవుని సంఘము, ఇంకా అనేక చోట్ల పరిచర్యలు బలముగా వాడబడుతున్న దైవజనులను ఈరోజు వాక్యం అందించాలని నేను కోరినప్పుడు వారు వస్తానని చక్కని మంచి మాట సెలవిచ్చారు. అందును బట్టి దైవజనులకు నా ప్రత్యేకమైన వందనాలు. ఎందుకంటే రేపు ఆదివారం, శనివారం అంతా అందరూ బిజీగా ఉంటారు. మరి నాకు ఏడవ తారీఖు అనేది ఒక ప్రత్యేకమైన రోజు, ఫిబ్రవరి ఏడు. ఈ గడిచిన రెండు వేల పదవ సంవత్సరంలో ఈ తెనాలి పట్టణంలో నేను నా భార్య ఇద్దరము కలిసి ఈ తెనాలి పట్టణానికి మేము అడుగుపెట్టున్నాం. ఈ తెనాలి పట్టణంలో ఈ ప్రాంతంలో అడుగుపెట్టున్నాం. రెండు వేల పది జనవరి నెలలో ఇల్లు అద్దెకు తీసుకుని ఆ ఇంట్లోనే ఫిబ్రవరి ఏడవ తారీఖున ఆదివారం మందిరం ప్రారంభించాం. అలాగా ఫిబ్రవరి ప్రతి సంవత్సరం ఏడవ తారీఖున మందిర వార్షికోత్సవం ఆరాధన చేసుకుంటూ ఉంటాం. మరి ఈ యొక్క పదహారు సంవత్సరాలు ఎన్నో పరిస్థితులు, ఎన్నో పోరాటాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో జయాలు, ఎన్నో అపజయాలు, ఎన్నో పరిస్థితులు. సేవకులు ఇందాక మనం పాడుకున్నాను, నీ సేవలో ఎదురైన ఎన్నో సమస్యలలో నా బలమును చూచుకుని నిరాశ చెందిని, భారమైన ఈ సేవను ఇక చేయలేనని నేను అనుకొనగా ప్రధాన యాజకుడైన యేసు నీ అనుభవాలతో నన్ను బలపరిచాడు. దేవుని అనుభవాలు సేవకులకైనా మనకైనా యేసు ప్రభువే మనందరికీ ఏమై ఉన్నారంట? మాదిరి ఉన్నారు. మాదిరి అయిన దేవుడు మనందరికీ. మరి ఈ పదహారు సంవత్సరాల్లో మరి దేవుని ఆ పాదము పట్టణ అంత లేనప్పుడు ఈ ప్రాంతంలో ఎవరు మాకు తెలియదు, ఎవరు మాకు చుట్టాలు లేరు, బంధువులు లేరు.
రక్త సంబంధికులు లేరు, స్నేహితులు లేరు, ఎవరు లేరు. దేవుడు వెళ్ళమన్నాడు, దేవుడు వెళ్ళమన్నాడు అని ఒక ఆశతో, ఒక విశ్వాసంతో ఈ ప్రాంతంలోకి అడుగు పెట్టాం. ఎప్పుడైతే ఈ ప్రాంతంలోకి అడుగు పెట్టినప్పుడు ఒక రెండు మూడు నెలలు మాకు ఇల్లుకు ఇల్లు అద్దె కూడా ఇవ్వలేదు. ఈ ప్రాంతంలో దైవజనులు అంటే ఇల్లు ఇవ్వలేదు, సేవ సంఘం పెట్టుకోవడానికి కూడా ఎవరు ఇల్లు ఇవ్వలేదు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు ఒక తల్లిగారిని సిద్ధపరిచాడు. దేవుడు ఆ కుటుంబం ద్వారా వారి బంధువులు, వారి స్నేహ రక్త సంబంధం అందరినీ కూడా దేవుడు జతపరిచి ఈరోజు ఈ యొక్క మందిరముగా ఏర్పాటు చేయటానికి దాదాపు తొమ్మిది సంవత్సరాలు మందిరం లేదు, తొమ్మిది సంవత్సరాలు పిల్లలు లేరు, ఎన్నో పరిస్థితులు గుండా మేము వచ్చి ఉన్నాం. అలా అలాంటి టైంలో ఈ యొక్క మందిరం తీసుకోవటానికి మరి పెద్దలు, ఆ స్నేహితులు, నాతోటి స్నేహితులు రవి, అలాగే ఆ అంకులు వెంకటేశ్వర గారు, డాక్టర్ వెంకటేశ్వర గారు, అలాగే డాక్టర్ గారు ఎంతో నా వెనకాల ఉండి ఈ స్థలం విషయంలో చాలా పోరాడి ఈ స్థలం కోసం ప్రయాసపడ్డారు. ఈ విధముగా, ఎందుకంటే నాకు రూపాయి అప్పు చేయడం తెలియదు, నాకు భయం అప్పులంటే. అలాంటి స్థితిలో, అలాంటి పరిస్థితిలో ఉన్న నేను స్థలం లేని పరిస్థితిలో వారందరూ నా వెనకాల ఉండి ధైర్యపరిచి ఈ విధముగా ఈ మందిరం స్థలం తీసుకోవటం. మొన్నటిదాకా ఫిబ్రవరి లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి ఏడు దాకా ఇది రేకుల షెడ్, రేకుల షెడ్తో ఉన్నది, రేకుల షెడ్తో ఉన్నది. మరి ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం ఇరవై ఐదో సంవత్సరం మందిరం నిర్మాణం చేయాలని, ఎందుకంటే రేకులతో వాన ఎండ తడుస్తూ పిల్లులు వస్తూ రకరకాల పరిస్థితులుగా ఉన్నప్పుడు ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నప్పుడు రెండు వేల పద్దెనిమిది నుంచి ఎన్నో ఈ యొక్క ఆటంకాలు ఎదురవుతున్నాయి. అయినా కూడా గత సంవత్సరం నిర్మాణం చేయాలని ఆశ కలిగి విశ్వాసంతో ఒక అడుగు వేసినప్పుడు దానికి ప్రార్థన చేసుకున్న దేవుడు ప్రభు అన్న నా తోటి స్నేహితులు, నాతో ఇంజనీరింగ్ చదువుకున్న నా ఫ్రెండ్స్ చాలా మంది అనేక ప్రాంతాల్లో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. వారందరూ కూడా ఈ ఈ యొక్క పనికి, ఈ నిర్మాణ సహాయం, అలాగే మీ అందరూ సహాయ సహకారాలు, అలాగే నా ఇక్కడ కనపడని వ్యక్తులు చాలా మంది ఉన్నారు. అలాగే అనేక మంది దైవజనులు, మరి ముఖ్యంగా ఈరోజు వాక్యం అందించడానికి వచ్చిన జాన్ వెస్లీ గారు, అయ్యా నేను ఇలా మందిరం కట్టుకుంటున్నాను అని అన్నప్పుడు వారు ఎంతో ప్రేమతో నన్ను ఆ మాట చెప్పగానే వారు అంగీకరించి ఏం కావాలంటే, అయ్యా కిటికీలు కావాలి, దర్వాజా కావాలి, ఇంత అవుతుందయ్యా అంటే, సరే రేపు రండి పాస్టర్ గారని ఎంత అవుతే అవుతాయో ఆ దర్వాజా, ఈ మూడు కిటికీలు ఎంతైతే అవుతాయో దైవజనులు దేవుడు ఆయన ద్వారా దేవుడు మనకు సహాయం చేయాలి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచాలి.
నిజంగా నిజంగా ఈ పరిచర్యకు చిన్నల కానించి పెద్దల వరకు అనేక మంది ఈ యొక్క పరిచర్యకు సహాయపడిన వాళ్ళు. ఈరోజు ఈ స్థితిలో ఇక్కడ నేను నిలబడి నేనే కానీ నా వెనకాల ఒక ఇజ్రాయెల్ సైన్యం ఉంది. ఒక ఇజ్రాయెల్ సైన్యం ఎలాగైతే మోషే నడిపించాడో నా వెనకాల అనేక జన సమూహం, సంఘ బిడ్డలే కానీ, మరి మీరు ప్రేమించి వచ్చిన మీ అందరే కానీ, ఇంకా తెలియని వారు చాలా మంది ఈ విధముగా సహాయపడటం ద్వారా మాత్రమే, దేవుని కృప వల్ల మాత్రమే ఈ నిర్మాణం జరగలిగింది. అయితే కొంత అప్పు కూడా ఉన్నది, అయినా కూడా ధైర్యంగా ఇది నిర్మాణం జరిగించాలని ఉన్న నిర్మాణం జరిగించాలని అనుకున్నాము, జరిగించబడింది. చక్కగా గడిచిన డిసెంబర్ నెలలో ఓపెన్ చేసాం. మరి ఈ వార్షిక సందర్భంగా బయట పెట్టడానికి ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ సంవత్సరానికి ప్రస్తుతానికి ఇలాగా నిర్మాణం ఆరాధన చేయాలని, వార్షికోత్సవ కూడిక ఇలా పెట్టాలని అనుకున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చిన్న సాక్ష్యం దీవించి ఆశీర్వదించును గాక. ఈ పదహారు సంవత్సరాలు ఆయన రెక్కల చాటున నన్ను, నా కుటుంబాన్ని, బిడ్డలను, ముఖ్యంగా నాతో నడుస్తూ వస్తున్న సంఘ బిడ్డలను, నా నా యోగక్షేమాలు తెలుసుకుంటూ నా కోసం ప్రార్థన చేస్తున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. మీ ప్రేమ మరవలేనిది, మీరు చేసిన సహాయ సహకారాలు మరవలేనివి, మీ ప్రార్థనలు మరవలేనివి. కాబట్టి మీ కుటుంబంలో ఒక కుటుంబ కుటుంబస్తులుగా నన్ను చేర్చుకుని మీరు అందరూ నా కోసం ప్రార్థిస్తున్న మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఇక సమయం ఆలస్యం చేయకోకుండా ఈ సమయంలో దైవజనులు మరి పెద్దలు అనేక చాలా బిజీగా ఉన్నారు. వాళ్ళ అమ్మాయి వివాహ విషయంలో కూడా చాలా బిజీగా ఉన్నారు. అయినా కూడా ఎందుకంటే దేవుడు ప్రేరేపణ కలిగి సేవకులు రావాలి, మనకి వాక్యం అందించాలని ఆశ కలిగి నేను అడిగినప్పుడు కాదనుకోకుండా మరి రావడానికి దేవుడు కృప చూపించాడు. ఈ సమయంలో దైవజనులు మరి జాన్ వెస్లీ గారు వచ్చి వాక్యం అందించాల్సిందిగా ప్రేమతో మనం చేస్తున్నాం. గట్టిగా చప్పట్లు కొడదాం అందరూ. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. Praise the Lord.